హాయ్ అండి, capsicum fry చేయడం కోసం క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఆనియన్ అంతా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అంతా మంచిగా ఉడికింది. ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, తురిమిన కొబ్బరి పొడిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉండే తేమంతా వెళ్ళేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన capsicum fry రెడీ అండి. ఈ క్యాప్సికమ్ చపాతీస్లో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.